తత్వజ్ఞానాలు లేకపోతే చర్చా వేదికలు, కూర్చొని చర్చా వేదికలు అక్షర జ్ఞానముతో మాట్లాడేది కాదు ఇది, అక్షర జ్ఞానముతో చెప్పేది కాదు ఇది. ఒక చర్చా వేదికలో నువ్వు ఎవ్వరిని కూడా ఒప్పించలేవు. ఎందుకో చెప్పాలా? చెప్తా వినండి, జాగ్రత్తగా వినండి నేను చెప్పేది. బైబిల్ దేవుని వాక్యము, దేవుడు మర్మమై ఉన్నాడు. అది ప్రవక్తల ద్వారా బయలుపరచబడింది. అది వాళ్ళకి ఎలా వచ్చింది అంటే వాక్యం వాళ్ళ దగ్గరికి వచ్చింది, ప్రవక్తల దగ్గరికి దేవుడు వాక్యం వచ్చింది. వాళ్ళ పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన వాళ్ళ లేఖనాలు వాళ్ళు రాశారు. అక్కడ వాళ్ళ లేఖనాలు పలికింది, రాసింది పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన. అర్థమైందని అన్నది? సో ఇప్పుడు దాన్ని అర్థం చెప్పే వాళ్ళు కూడా ఎవరంటే మళ్ళీ ప్రవక్తలే. సో బైబిల్లో ప్రవచనం ఉందా? ఈ బైబిల్ అంతటి యొక్క మర్మములు బయలుపరిచే ఒక ప్రవక్త వస్తాడని ఉన్నది. ప్రకటన 10వ అధ్యాయం 7వ వచనం, దేవుని మర్మమంతా సమాప్తం అవుతుంది. గాడ్స్ మిస్టరీ, దేవుని మర్మమంతా సమాప్తం అవుతుంది. అవునా కాదా? సో బైబిల్ ప్రవచనం ప్రకారముగా ప్రకటన 10వ అధ్యాయం 7వ వచనంలోని 7వ దూత పలుకు దినాలలో దేవుని మర్మమంతా సమాప్తం అవుతుంది. కాబట్టి ఇప్పుడు 7వ దూత ఎవరు అంటే విలియం మ్యారియన్ బ్రెన్హామ్ అని మనకు అర్థమైపోయింది. ఆయన పరిచర్య ద్వారా అర్థమైపోయింది ఆయనే 7వ దూత అని. ఇప్పుడు ఆ మర్మమంతా ఆయన ద్వారా బయలుపరచబడ్డది. అయితే ఇక్కడ ఇంకొక విషయం, మరి ఆయన మర్మమంతా ఆయన ద్వారా బయలుపరచబడిన దాన్ని ఎవరైనా చదివితే అర్థమవుతుందా? ఆ మర్మం వాళ్ళకు కూడా అర్థమవుతుందా అంటే కాదు. ఎందుకు అర్థం కాదంటే ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏంటంటే పరిశుద్ధాత్మ ద్వారానే సమస్తము జరుగుతూ ఉంటది. ప్రవక్తలు పలికింది, రాసింది పరిశుద్ధాత్మ ద్వారా. ఇప్పుడు దాని అర్థము చెప్పినది విలియం బ్రెన్హామ్ పలకబడిన మాట. విలియం బ్రెన్హామ్ 7వ దూత యొక్క పలుకు దినములు, ఏడవ దూత యొక్క స్వరపు దినములు, దాని అర్థం చెప్పినది కూడా పరిశుద్ధాత్మ ద్వారా. సో వింటున్నవాడు కూడా పరిశుద్ధాత్మ ద్వారానే దాన్ని పొందుకోవాల్సి ఉంటుంది అక్కడ. అర్థమైందా మనం చెప్పింది? చర్చా వేదికల ద్వారా కాదు. నువ్వు చర్చా వేదికలు పెట్టుకొని ఎంత చర్చలు చేసినా ఎదుట వ్యక్తిని నువ్వు ఒప్పించలేవు. వాడు కాలుకేస్తే మెడకేస్తాడు, మెడకేస్తే కాలుకేస్తాడు. హిందువులను క్రైస్తవులు చాలామంది హిందువులతో కూడా చర్చా వేదికలు పెడుతున్నారు, కానీ ఒక్కడిని కూడా ఇంతవరకు మార్చలే. ఆ చర్చా వేదికలన్నీ చివరికి వచ్చేసరికి ఎవడు దారి వాడు పోయాడే తప్ప, ఎవడు నమ్మకంతో వాడు, ఎవడు విశ్వాసం ఏది నమ్మాడో, ఏది విశ్వసించుకుంటూ వచ్చాడో చర్చా వేదికకి, మళ్ళీ అదే చర్చా వేదికతో వెళ్ళిపోయాడే తప్ప వాణ్ణి వీడు ఒప్పించలేకపోయాడు. వ్యర్థమైన తర్కవాదనలు చేయొద్దని అపోస్తుడైన పౌలు గారు హెచ్చరించాడు. ఆయన ఇప్పుడు యేసు ప్రభుని అన్నారు, నువ్వు నిజంగా క్రీస్తు అయితే మాతో చెప్పొచ్చు కదా అన్నాడు యోహాను సువార్తల. నేను చెప్పినను మీరు నమ్మరు అన్నాడు. నువ్వు నిజంగా విలియం బ్రెన్హామ్ని ప్రవక్తను రుజువు చేయాలనుకుంటే మార్కు రా చర్చా వేదిక అంటారు. నేను చెప్పినా నువ్వు నమ్మవు. అప్పుడు నేను చెప్పడం ఎందుకు, ఈ చర్చా వేదికలు ఎందుకు, ఈ ఫైటింగ్లు ఎందుకు, ఈ మాటలు ఎందుకు, ఈ డబ్బులు ఎందుకు, మళ్ళీ ఫోజులు ఎందుకు, హీరోయిజం ఎందుకు? నేను చెప్పినా నువ్వు నమ్మవు కదా. నువ్వు సర్పసంతాన్ని రుజువు చేయాలనుకుంటారా? ఓ నాయను, సర్పసంతాన్ని ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు నేను చూపిస్తా, కానీ నువ్వు నమ్ముతావా? దాన్ని నేను నీకు రుజువు చేస్తా, నమ్ముతావా? నువ్వు నమ్మవు. నీ వితంతవాదంతో నువ్వు ఉంటావు అక్కడ, నీ వితంతవాదంతో. ఇప్పుడు యేసు ప్రభు ఒకటే అన్నాడు, సరే నా మాటలు నమ్మకండి, నా క్రియలనైనా చూసి నమ్మండి. మెస్సయ్య ఏమేమి చేస్తాడని బైబిల్లో ఉందో, క్రీస్తు వచ్చినప్పుడు ఏమేమి చేస్తాడని బైబిల్లో ఉందో, పాత నిబంధనలో, ధర్మశాస్త్రములో, ప్రవక్తలలో చెప్పారో అవన్నీ నేను మీ ముందు చేస్తానా. ఆ క్రీస్తు చేసే క్రియలన్నీ మీ ముందు చేస్తున్నా, ఆ మెస్సయ్య చేసే క్రియలన్నీ మీ ముందు చేస్తున్నా. కనీసం నా మాటలు నమ్మకపోయినా నేను చేసే క్రియలైనా నమ్మండి అంటే నమ్మిలా? అందుకే వ్యర్థమైన వాదనలకు వెళ్ళొద్దని ప్రవక్త చెప్పాడు. ఊరంతా పోస్టర్లు వేశారు హూస్టన్లో, ఊరంతా పోస్టర్లు వేశారు. ఏమని? విలియం బ్రెన్హామ్కి సవాల్ చేస్తున్నాం, దైవిక స్వస్థత తప్పని మేము రుజువు చేస్తామని. డాక్టర్ బెస్ట్, బ్యాప్టిస్ట్ బోధకుడు. కానీ విలియం బ్రెన్హామ్ వెళ్ళలేదు దానికి, ఆయన వాదించలేదు, ఆయనతో వాదన చేయలేదు ఆయన. నేను వెళ్ళను అన్నాడు ఆయన. నేను దాని సవాల్ నేను స్వీకరిస్తలేను అన్నాడు ఆయన. అప్పుడు ఎఫ్ఎఫ్ బాస్వర్త్ గారు, నీ వంతుకు నేను తీసుకుంటాను, నువ్వు పర్మిషన్ ఇస్తే అంటే, నీ ఇష్టం బ్రదర్ బాస్వర్త్, అతను మారడు, నువ్వు చెప్పినా దానివలన ఉపయోగం ఉండదు, పో, అది కేవలం కొట్లాటలే తప్ప ఏముండదు అన్నాడు. వెళ్ళారు, ఇద్దరి మధ్యలో వాదన జరిగింది. ఎఫ్ఎఫ్ బాస్వర్త్ గారికి డాక్టర్ బెస్ట్కి మధ్యలో దైవిక స్వస్థత లేదని ఆయన, దైవిక స్వస్థత ఉన్నదని ఈయన మాట్లాడిన తర్వాత ఇక చివరిగా పరిశుద్ధాత్మ హోటల్లో విలియం బ్రెన్హామ్ దగ్గరకు వచ్చి ఇప్పుడు నువ్వు మీటింగ్కి వెళ్ళమని చెప్పాడు. ఆయన వెళ్ళాడు. ఇలానే బాల్కనీలో కూర్చున్నాడు ఆయన. ఆ పెద్ద జనసమూహంలో, వేల మంది ఉన్న జనసమూహంలో బాల్కనీలో కూర్చున్నాడు ఆయన. కానీ ఎవరో ఎఫ్ఎఫ్ బాస్వర్త్ గారికి చెప్పారు, విలియం బ్రెన్హామ్ గారు కూడా వచ్చారు చివరికి అని చెప్పి. అప్పుడు ఆయనను చివరిగా ప్రార్థన కోసం పిలిచినప్పుడు, ఆయన ప్రార్థన చేయడానికి స్టేజ్ పైకి వచ్చినప్పుడు ఎఫ్ఎఫ్ బాస్వర్త్ గారి దగ్గర నుండి మైక్ తీసుకొని డాక్టర్ బెస్ట్తో ఏమన్నాడంటే, దైవిక స్వస్థత నేను ఇస్తానని ఎప్పుడూ చెప్పలేదు, నేను దైవిక స్వస్థతకుని కాదు, నేను దైవిక స్వస్థతనిచ్చేవాడు దేవుడే. నువ్వు దైవిక రక్షణ గురించి మాట్లాడుతున్నావు, రక్షణను బోధిస్తున్నావు, అలా అయితే నువ్వు రక్షకుడు కాదు కదా. రక్షణను బోధించినంత మాత్రం నువ్వు రక్షకుడు అవుతావా? అలా నేను స్వస్థతను గురించి బోధించినంత మాత్రం నేను స్వస్థపరచువాడిని అవుతానా? నువ్వు చాలా అపార్థం చేసుకుంటున్నావు నువ్వు అని చెప్పి ఆయన ప్రార్థన చేశాడు. ఆ సమయంలోనే అదిగో ఆ ఫేమస్ ఫోటో, అది చాలా పేరు ప్రఖ్యాతిగాంచిన ఫోటో, పిల్లర్ ఆఫ్ ఫైర్ Houston టెక్సాస్లో జనవరి 24వ తారీఖున అదిగో 1950వ సంవత్సరంలో కాలిషం స్టేడియంలో ఆ అగ్నిస్తంభము ఆ ఫోటోలో వచ్చింది. మిస్టర్ ఆయర్స్, ఇతను ఒక యూదుడు, ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ ఈయన. ఈ మిస్టర్ ఆయర్స్ని అద్దెకు తీసుకున్నది ఎవరంటే బ్రదర్ బ్రెన్హామ్ కాదు, అదిగో డాక్టర్ బెస్ట్. సో గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ప్రవక్త బ్రెన్హామ్ గారు ఎప్పుడు చర్చా వేదికలను ఎందుకైనా ఎంకరేజ్ చేయలేదంటే, ఎందుకైనా ఆయన వారితో వాదించలేదంటే, వాదనతో నువ్వు ఎవరిని ఒప్పించలేవు. ఓన్లీ హోలీ గోస్ట్. నువ్వు వర్తమానం చెప్తున్నప్పుడు, వాక్యం చెప్తున్నప్పుడు ఆ వ్యక్తికి పరిశుద్ధాత్మ బయలుపరిస్తే తప్ప ఆ వ్యక్తికి అది అర్థం కాదు. అది ఈరోజు ఈ ప్రవక్త వర్తమానాన్ని నువ్వు వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు నీకేముండాలంటే పరిశుద్ధాత్మ ఉండాలా. పరిశుద్ధాత్మ ఉన్నప్పుడే ఈ ప్రవక్త వర్తమానాన్ని నువ్వు వింటున్నప్పుడు, ఆ స్వరాన్ని వింటున్నప్పుడు, లేదా పుస్తకాలను చదువుతున్నప్పుడు అది నీకు పరిశుద్ధాత్మ బయలుపరుస్తాడు దాన్ని. నేనెందుకు చర్చా వేదికలకు వెళ్ళను? టైం వేస్ట్ అంటే నేను సమయం వేస్ట్. వాద ప్రతివాదనలు పెట్టుకోవడం సమయం వేస్ట్, దండగా. ఏదైనా ఉంటే ఇక్కడ నుండి చెప్పడమే, ఓపికంటే ప్రసంగం వినమని చెప్పడమే. ఒక 2 గంటలలో విలియం బ్రెన్హామ్ గురించి తేల్చలేము. ఒక 4 కూటాలలో విలియం బ్రెన్హామ్ గురించి ఆయన చెప్పిన వర్తమానం గురించి తేల్చలేము. ఆ వేదాంత పండితులు ఎవరైతే కూర్చున్నారో అక్షరం పట్టుకొని ఎగురుతున్న వాళ్ళు, వాళ్ళకి ఎక్కదు ఇది ఆత్మ ద్వారా బయలుపరచబడేది. ఎందుకంటే అక్షరము చంపుతుంది, ఆత్మ జీవింపజేస్తుంది.
వాడు అక్షరం పట్టుకుంటాడు. అది ఒకటి చెట్టు ఉంది కదా, ఇప్పుడు ఉదాహరణ దాన్ని ఏమంటారు, ఆది పాపం గురించి మాట్లాడితే అది ఒకటి చెట్టు అని రాయబడి ఉంది కదా, మంచి చెడ్డలు చెట్టు అని ఉందిగా, ఉందిగా చెట్టు అని ఉందిగా, చెట్టనే ఉంది అక్కడ. అయితే నేనంట, నాకు క్వశ్చన్స్ వేయడం తెలుసు, నేను క్వశ్చన్స్ వేస్తా. అయితే ఇప్పుడు చెట్టు ఫలం తినడం ద్వారా నీకు పాపము జరిగితే పక్కన నిత్య జీవం చెట్టు ఉన్నది, మరి దాని ఫలం తింటేనే మనకు నిత్య జీవం. మరి యేసు ప్రభు ఎందుకు? ఆయన ఎందుకు రక్తం కార్చాలా? ఆయన ఎందుకు జీవాన్ని దారబోయాలా? జీవవృక్ష ఫలాలు తింటే కదా నీకు జీవం వచ్చేది. మరి ఆ చెట్టు ఎక్కడుందో చెప్పమని నేను అక్కడ కూర్చుంటా. తేలుతుందా? తేలుతుందా? చర్చా వేదిక తేలుతుందా అక్కడ? ఆ చెట్టు ఎక్కడుందో చూపించు నాకు ఇప్పుడు. ఆ ఏదో తోట ఎక్కడుందో చూపించు. ఇప్పుడు ఆ చెట్టు ఎక్కడుంది? నువ్వు అన్న మంచి చెట్లు తెలివిచ్చే వృక్షం ఎక్కడుంది ఇప్పుడు? అది ప్రకృతిపరమైన చెట్టు అంటానుగా నువ్వే. అది ప్రకృతిపరమైన చెట్టు అంటూ ఉండాలగా అక్కడ. అమెజాన్ అడవిలో ఉందా? ఎదుగుదాంపా. ఎక్కడుంది చెప్పు మరి. ఆ మంచి చెడ్డలు తెలియచ్చే వృక్షం ఎక్కడుందో చెప్పు. అలా ఉన్నాయి. ఇప్పుడు మనకు నిత్య జీవం కావాలి మన అందరికీ. అయితే జీవవృక్ష ఫలం అని ఉంది ఇక్కడ. జీవవృక్షం చెట్టు ఎక్కడుందో చెప్పు నాకు. జీవవృక్షం ఎక్కడుందో ఉందా చెప్పు నాకు. దాన్ని తింటేనే, ఆ ఫలం తింటేనే బతుకుతాం మనమంతా. ఆ ఫలం తినొద్దనే కదా దేవుడు అక్కడ దూసుకొని వెలిచిన కటకదార కలిగిన దూతలను ఆయన అడ్డుగా పెట్టాడు. దానికి ఆ మార్గమునకు అడ్డుగా. ఆదాము కూడా చేయి చాపుకొని తింటాడేమో అని, మనలాగా నిత్యము జీవిస్తాడన్నాడుగా అక్కడ. మరి ఆ చెట్టు తినాలా కానీ, ఆ చెట్టు ఫలాలు తినాలా కానీ, యేసు ప్రభు వచ్చి ఆ చెట్టు ఫలాలు ఇయ్యాలా కానీ, సిలువలో రక్తం ఎందుకు కార్చాడు ఆయన? ఇలాంటి క్వశ్చన్స్ మనం అడగడం మొదలుపెట్టినామనుకో, వాళ్ళే మనల్ని ప్రశ్నించడం కాదు, మనము ప్రశ్నించినామనుకో ఎవ్వడికి నోట్లకి వెళ్ళి మాట రాదు. లాస్ట్గా చర్చా వేదిక దేంతో ముగించబడుతుంది తెలుసా? క్వశ్చన్స్ తోటి ముగించబడుతుంది. అంతే. అడగగలుగుతాం మనం. ఆదాము వంశావళిలో కయీను ఎందుకు లేడు? కయీను వంశావళి సపరేట్గా ఎందుకు రాయబడ్డది? ఆదాము కుమారుడే కదా. ఆదాము కుమారుడే అన్నప్పుడు నువ్వు కయీను కూడా ఆదాము కుమారుడి కిందికే వచ్చి ఆదాము వంశావళిలో రాయబడలేదుగా. మరి ఎందుకు రాయబడలే? నీ కొడుకు నీ వంశాల కింద రాయబడ్డా?
నీ కొడుకు పేరు రాసి కింద సన్ ఆఫ్ అని నీ పేరు రాయడా? రాయకపోతే ఎవడికో పుట్టినట్టు. సన్ ఆఫ్ అని నీ పేరు రాయకపోతే, మరి ఇక్కడ కూడా సన్ ఆఫ్ అని రాయలేదు కదా. ఆదాము దేవుని కుమారుడు, మరి కయ్యోను దుష్టుని సంబంధం ఉంది బైబిల్లో. వాడు దుష్టుని సంబంధి అని ఉన్నది. వాని తండ్రి మొదటి నుండి వాడు అపరాధై ఉన్నాడు. వాడు అన్నాడా లేదా? వాడు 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 మొదటి నుండి అబద్ధికుడని ఉంది. మరి ఆదాము అబద్ధికుడా? ఆదాము ఏదో తోటలో అబద్ధం చెప్పలే, చెప్పిండా? నిజం చెప్పిండు. నువ్విచ్చిన ఈ స్త్రీని బట్టే నేను ఇది చేశాను అని. అసలు అబద్ధం చెప్పింది ఎవరక్కడ? అవ్వ చెప్పలేదు. అవ్వ దగ్గర అపవాది చెప్పాడు, సర్పం చెప్పాడు అక్కడ, మీరు చావనే చావరని. ఫస్ట్ అబద్ధం, మానవ జాతిలో మొట్టమొదటి అబద్ధం అవ్వ నమ్మడం మొదలుపెట్టింది, అపవాది చెప్పింది అక్కడ. వాడు అబద్ధమునకు జనకుడు అని ఎందుకన్నాడు మరి అక్కడ? ఇలా నేను కూడా ప్రశ్నలు వేసుకుంటూ పోయినాను అనుకో, చర్చా వేదిక ప్రశ్నలతో నిండిపోయి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే, ఏ చర్చా వేదికలో అయినా సరే వాళ్ళు మాత్రమే మనల్ని ప్రశ్నించడం కాదు, మనము ప్రశ్నలు వేయాలా. జీసస్ వేయలేదా? ఆయన అయితే ఒకటే ప్రశ్న వేసిండు, ఇక వాళ్ళు జన్మలో యేసు జోలికి రాలేదు. ఇక ఓన్లీ క్వశ్చన్, వన్ క్వశ్చన్ వేశాడు. వాళ్ళు ఎన్నో క్వశ్చన్స్ వేసినా అన్నిటికీ పాపం ఓపికతో ఆయన జవాబు చెప్పుకుంటూ వచ్చాడు. ఇక లాభం లేదనుకొని ఒక్క ప్రశ్న వేశాడు అంతే. ఒకటా రెండు ప్రశ్నలు వేశాడు అనుకుంటా, రెండు ప్రశ్నలు. ఒకటో బాప్తిజమం గురించి అడిగాడు. బాప్తిసం ఇచ్చి యోహాను ఇస్తున్న బాప్తిజమము అది మనుషుల సంబంధమైనదా లేదా పరలోక సంబంధమైన అడిగాడు. ఇంకొకటో దావీదు కుమారుడుగా క్రీస్తు వస్తాడు, మరి దావీదు ఎందుకు నా ప్రభువా అని అంటున్నాడు అని అడిగాడు. దావీదు క్రీస్తుని ఏమని పిలుస్తున్నాడు? ప్రభువు అని పిలుస్తున్నాడు పాత నిబంధనలో. కానీ ఆయన దావీదు కుమారుడుగా వస్తున్నాడు. మళ్ళీ ఎందుకు దావీదు ప్రభు అని అంటున్నాడు అని అడిగాడు. వాళ్ళకి ఆన్సర్ లేదు, వీళ్ళకు కూడా ఆన్సర్ ఉండదు. ఎందుకంటే ప్రత్యక్షత అది. It's a revelation. The Bible is completely built upon the revelation. ప్రత్యక్షత పైన బైబిల్ కట్టబడింది. అక్కడ ఆత్మ బయలుపరచాలా. ప్రత్యక్షత అంటే ఆత్మ బయలుపాటు.
మరి అక్కడ కూర్చున్న చర్చా వేదికలో ఎవడికి కూడా పరిశుద్ధాత్మ లేదు, అంతా వేదాంత పండితులే, అంత వేదాంతం నేర్చుకొని వచ్చి కూర్చున్నారు, థియాలజీ నేర్చుకొని అక్షరం పట్టుకొని కొట్టుకుంటున్నారు. అలాంటి వాళ్ళ మధ్యలోనికి ప్రత్యక్షత కలిగి పోయి బోధిస్తే ఏమన్నా అర్థమవుతుందా అనొచ్చు. మేము పిలిచాము, రాలేదు, పిరికి పందలు. యేసు ప్రభుని కూడా అట్లనే అన్నారు. రాళ్ళతో కొడుతున్నప్పుడల్లా పారిపోయాడు ఆయన. పిరికోడే ఆయన, రాలేదు, నిలబడలేదు, పారిపోయాడు మా మధ్యలో నుండి. They don't understand, వాళ్ళకి అర్థం కాదు అది. పైగా యేసు ప్రభే చెప్పాడు, ఏ గ్రామములో అయినా మీ సువార్తను అంగీకరించకపోతే అక్కడ మీరు వాళ్ళని విడిచిపెట్టి ఇంకో గ్రామానికి వెళ్ళిపోమన్నాడు ఆయన. నమ్మనోళ్ళ దగ్గర ఉండమని చెప్పలేదుగా, నమ్మనోళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళని ఒప్పించమని చెప్పలేదుగా ఆయన. నమ్మనోళ్ళని ఏం చేయమన్నాడు ఆయన? విడిచిపెట్టేసాయి, వదిలేసాయి, మీ కాళ్ళ దుమ్మును అక్కడ దులిపి ఆ ధూళే ఒకరోజు సాక్ష్యం ఇస్తుంది తీర్పు రోజున, మీరు అక్కడ నుండి వెళ్ళిపోండి అన్నాడు ఆయన. ఇప్పుడు నమ్మనోళ్ళందరితో చర్చా వేదిక ఏందిరా బాబు? నమ్మని వాళ్ళతో చర్చా వేదిక పెట్టకూడదు. ఎందుకంటే వాడు నమ్మడు వాక్యాన్ని, ప్రత్యక్షత నమ్మడు. నువ్వెన్ని చూపించు. ఇక్కడ ఒకవేళ చర్చా వేదిక పెడితే మన హీరోయిజాన్ని చూపించుకోవడానికే పెట్టాలి. ఇక నేను చూడు ఇలా వాదించిన, నేను చూడు ఇలా చెప్పిన, చూసినావా నేను ఎంత గ్రేట్ అని సంఘాన్ని చెప్పుకోవడానికే, ఇక సంఘానికి చుట్టూన్న పాస్టర్లు చెప్పుకోవడానికే తప్ప ఆ ఎదుట వ్యక్తిని మాత్రం నువ్వు ఒప్పించలేవు అక్కడ. ఎందుకు? మన మూలానికి వెళ్తే అది సర్పసంతానం. అది ధర్మశాస్త్ర ఉపదేశకులు ఆ రోజున యేసున్న కాలంలో వాళ్ళందరూ సర్పసంతానం అని ప్రభు చెప్పలేదా? బాప్తిసమిచ్చి యోహాను కూడా వాళ్ళని సర్పసంతానం అని పిలవలేదా? సర్పసంతానం వాక్యాన్ని నమ్ముతుందా? సర్పసంతానం ప్రత్యక్షత నమ్ముతుందా? బండ మీద సర్పపు జాడ, అది నువ్వు కనుగొనలేవు నువ్వు అది. ఎందుకంటే సర్పం ఎన్నడూ బండపైన ఉండలేదు. బండ అనగా ప్రత్యక్షత. సర్పము, సర్ప సంతానము ప్రత్యక్షత పైన కట్టబడలేదు. అందుకే మనం వాదించడం వ్యర్థం. ఇక్కడ హీరోయిజం చూపించుకోవడానికే వాదించాల్సి వస్తుంది. ఇక్కడ మనం ఏదో గొప్పోలమని చెప్పుకోవడానికే వాదించాల్సి వస్తుంది. కానీ ఇది మనకొద్దు. సత్యము ఎవరి కొరకైతే బయలుపరచబడుతున్నదో ఆ ఏర్పరచబడిన, ఆ ఎన్నుకోబడిన వారికి ఈ సత్యము దేవుడు బయలుపరుస్తాడు.
సత్యం వాళ్ళను స్వతంత్రులు చేస్తుంది. ఏర్పాట్లో లేనోళ్లకు నువ్వు ఎంత బోధించినా పందుల ముందట ముత్యాలు వేయద్దన్నాడు ఆయన, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టొద్దన్నాడు ఆయన. అన్నాడా? ఇవన్నీ ఆయన చెప్పిందేనా? మరి ఆ పందుల దగ్గర పోయి కూర్చొని ఏం చర్చా వేదిక చేస్తాం? ఈ పరిశుద్ధమైనది పెడితే ఎట్లా కుదురుతుంది? ముత్యాలు వేస్తే ఎట్లా కుదురుతుంది? ప్రభు వాక్యానికి విరోధం మళ్ళీ అది. ఏదో చర్చా వేదికలు పెట్టి మేమేదో పెద్ద హీరోలమని రుజువు చేసుకోవడం తప్ప దాని వలన ప్రయోజనం ఏం లేదు. పెట్టేటోడుకో మంచిగా అకౌంట్లో పైసలు పడతా ఉంటాయి, పెట్టేటోడుకో దాన్ని నిర్వహణ చేస్తున్న వాడికి అకౌంట్లో డబ్బులు పడతా ఉంటాయి. అందులో ఎన్నోళ్ళకో హీరోల్లాగా ఫీల్ అవుతూ ఉంటారు. హీరోలు, నా ముందు ఎవడు నిలబడలేడు. ఒక వాదన ద్వారా, వివాదముల ద్వారా, వాదనల ద్వారా నువ్వెన్నడూ కూడా సత్యాన్ని రుజువు చేయలేవు. సత్యము వాదముల ద్వారా రుజువు చేయబడదు, ఆత్మ బయలుపాటు ద్వారా. ఒక వ్యక్తికి పరిశుద్ధాత్మ బయలుపరచబడాల. 80% భారతదేశం ఇంకా హిందువులుగా ఉండడానికి కారణం ఏంటి చెప్పండి? వీళ్ళు సువార్త చేస్తలేరా? వీళ్ళు బోధన చేస్తలేరా? వీళ్ళు టీవీ ఛానల్లో చెప్తలేరా? సువార్త కూడికలు పెడతలేరా? అయినా ఎందుకు ఇంకా హిందూయిజంలో ఉంది ఈ భారతదేశం? ఎందుకంటే సత్యము ఎవరికి బయలుపరచబడాలో వాళ్ళకే బయలుపరుస్తుంది అది. ప్రభువు చెప్పలేదా? మనం కృప ద్వారానే రక్షించబడ్డాం. బైబిల్ ఏమంటుంది? పౌలు గారు ఏమన్నాడు? ఇది మీ వలన కలిగినది కాదు, ఇది కృప ద్వారా మీరు రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుడి వరమే. మరి కృప, అదే పౌలు గారు మళ్ళీ అంటాడు రోమీయులకు రాసిన పత్రికలో, దేవుడు ఎవరిపైన కనికరం చూపించాలో వాళ్ళపైననే కనికరం చూపిస్తాడు. ఆయన ఎవరిపైన కృప చూపించాలో వాళ్ళపైననే కృప చూపిస్తాడు. కాగా పొందగోరు వాని యొద్దనైనను ప్రయాసపడే వారి యొద్దనైనను ఏమీ లేదు, కానీ కనికరించు దేవుని దగ్గర ఉన్నది. ఇంతగా కనికరం, ఆ కృప ఎప్పుడు ఇవ్వబడింది? జగత్తు పునాది వేయబడక మునిపే ఇవ్వబడింది అది. బ్రదర్, విత్తనం కథలో ఆయన విత్తనాలు చల్లుకుంటూ వెళ్ళమన్నాడు ఆయన. అవి త్రోవ పక్కన పడితే ఏం చేయగలము? అవి ముళ్ళ తుప్పలో పడితే ఏం చేయగలము? అవి బండపైన పడితే ఏం చేయగలం మనం? అది మంచి నేలలో పడితేనే నూరంతలుగా ఫలించబడుతుంది అన్నాడు ఆయన. విత్తనం చల్లడం మన బాధ్యత. వాళ్ళ హృదయాలు త్రోవ ప్రక్కన నేల వలె ఉంటే, బండెలాంటి నేల ఉంటే, లేకపోతే ఐహిక విచారాలతో నిండి ఉన్న ముళ్ళ తుప్ప లాంటి హృదయం ఉంటే మనం ఏం చేయగలం? ఆ వాక్యం అక్కడ ఫలించబడదు. అది అక్కడ ఫలించబడాలంటే అది మంచి నేల అయి ఉండాలి. అది ఇది కూడా అంతే. ఆమెనంటారా? విత్తనం మన బాధ్యత, కానీ వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్న వారి యొక్క హృదయం యొక్క స్థితిపైన ఆధారపడి ఉంది. అది విత్తబడిన వాక్యము ఫలించబడాలా లేదా అనేది రిసీవ్ చేసుకుంటున్న వారి హృదయ స్థితిపైన ఆధారపడి ఉన్నది. నేను చెప్పేది మీకు ఏమైనా అర్థమవుతుందా? అందుకే ఈరోజు ఏం చేయాలి మనం? వర్తమానం చెప్పుకుంటూ పోవాలా, వర్తమానాన్ని బోధించుకుంటూ వెళ్ళిపోవాలా. అది ఎవరు ముందు నిర్ణయించబడ్డారో వర్తమానం కోసం, ఎవరు ఏర్పరచబడ్డారో వారిలో అది జరుగుతుంది. అది చూడండి, విత్తనములో ఫలించే శక్తి ఉన్నది, సమస్య అంతా నేలలో. ఇప్పుడు అదే విత్తనం కనుక ఆ త్రోవ పక్కన పడిన విత్తనము, ఆ బండపైన పడిన విత్తనము, ఆ ముళ్ళ తుప్పలలో పడిన విత్తనము మంచి నేలలో పడి ఉంటే ఏం జరుగుతును? అది నూరంతలుగా ఫలించకపోదునా? వాక్యములో తేడా లేదు, ప్రత్యక్షతలో తేడా లేదు. నేల హృదయము అది సరిగా లేదు. వింటున్నారా? దేవుడు దానిని ఏర్పరచుకోలేదు, ఏం చేద్దాం? దేవుడు దాన్ని ఎన్నుకోలేదు, ఏం చేద్దాం? ఈరోజు నిన్ను ఏర్పరచుకున్నాడు. మంచి నేలలాగున్నది నీ హృదయము. ఈ వర్తమానం నువ్వు చేర్చుకుంటున్నావు, నూరంతలుగా అది నీ జీవితంలో ఫలించబడుతుంది. బ్రదర్, నేను పలానానికి వర్తమానం చెప్పినా కానీ అతను నమ్మట్లేంటే అది ఏ ముళ్ళ తుప్ప నేలనో, లేకపోతే ఏ త్రోపక్క నేలనో, లేకపోతే ఏ బండ నేలనో, నువ్వెంత విత్తనాలు దాంట్లో చల్లినా అది ఫలించబడదని ప్రభు చెప్పిండుగా. ప్రకృతిని ఉదాహరణగా చూపించాడు కదా ఆయన. దానికి నువ్వు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. వాళ్ళు నమ్ముతలేరు అన్నప్పుడు నువ్వు ఫీల్ కావాల్సిన అవసరం లేదు, ఫీల్ అవ్వాల్సిన అవసరం. ఎందుకంటే అది మంచి నేల కాదు. అది మంచి నేల అయితే ఖచ్చితంగా 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలిస్తుంది. అది ఆ మంచి నేలగా ఉండాలంటే ఏర్పాట్లో ఉండి ఉండాలా, ఎన్నికలో ఉండి ఉండాలా. ఈ వర్తమానాలు విని ఎంతోమంది నన్ను విమర్శిస్తూ ఉంటారు, నన్ను తిట్టుకుంటూ ఉంటారు, నా గురించి చెడుగా చెప్తూ ఉంటారు, చేయని వీడియోలు తీస్తూ ఉంటారు. మన ఎంట మెసేజ్లో వీడియోలు తీస్తున్నారు నా మీద. చేయని దాన్ని నేనేం చేయాలా? వాళ్ళు దానికోసం అభిషేకించబడ్డారు, దానికోసం వాళ్ళు అభిషేకించబడ్డారు, వాళ్ళ ప్రతిఫలం వాళ్ళు పొందుకుంటారు ఒక రోజున. నాకేం బాధ లేదు. చర్చా వేదికలకు మనం భయపడిపోకుండా ఉండడం కాదు అక్కడ. Time waste. ఒక అవిశ్వాసితో నువ్వు ఎంత వాదించినా వాణ్ణి నువ్వు విశ్వాసిగా చేయలేవు. ఓ పందిని గొర్రెగా మార్చలేవు. ఓ పందిని గొర్రెగా నువ్వు మార్చలేవు. అది పంది అంటే పందే, అది పుట్టుడే పందిగా పుట్టింది.